Welcome to Mega9TV. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల 31వ తేదీన పల్నాడు జిల్లాలో పర్యటించనున్నారు. నర్సరావుపేట మండలం యలమంద గ్రామానికి ఈ నెల 31న రానున్నారు. ఉదయం 10:30 గంటలకు ఉండవల్లిలో బయలుదేరి 11 గంటలకు హెలికాప్టర్ ద్వారా యలమంద గ్రామానికి చేరుకుంటారు. 11:05 హెలిప్యాడ్ వద్ద సీఎంకు నేతలు, అధికారులు స్వాగతం పలుకుతారు. యలమందలో పెన్షన్ల పంపిణీ చేయనున్న చంద్రబాబు అనంతరం గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇక పల్నాడు జిల్లాలో చంద్రబాబు పర్యటనపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం యలమంద గ్రామానికి ఈ నెల 31వ తేదీన నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వస్తున్నారు. అయితే పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి వస్తున్న చంద్రబాబు నాయుడుకు సంబంధించి ఈ ఏర్పాట్లు ఇక్కడ యలమంద గ్రామంలో జరుగుతున్నాయి. అయితే ఈ ఏర్పాట్లు మనం చూసుకున్నట్టయితే ఉదయం 11 గంటలకి నరసరావుపేట యలమంద గ్రామంలో హెలిప్యాడ్ దిగి యలమంద గ్రామంలో ఉన్న పెన్షన్దారులకు పెన్షన్లు పంచుతారు. పెన్షన్ పంచిన అనంతరం యలమంద గ్రామంలో ఉన్న ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడి అనంతరం కోటప్పకొండ త్రికోట స్వామిని దర్శించుకొని అక్కడ నుంచి యథావిధిగా మళ్ళా తన నివాసానికైతే వెళ్తాడని మనకాడ ఉన్న సమాచారం. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే యలమంద గ్రామంలో చంద్రబాబు నాయుడు రాకైతే ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే నిన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు వస్తారా రారా అనేది సందర్భంలో ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తారని చెప్పి ఫైనల్ చేయడంతో ఇక్కడ గ్రౌండ్ అనేది శుభ్రం చేస్తూ ఇక్కడ అధికారులు కూడా ఇక్కడ ఉదయం నుంచి ఇక్కడే గ్రౌండ్ని నీట్గా శుభ్రం చేస్తా స్టేజీల ఏర్పాట్లు మొత్తం ఏర్పాటు చేశారు. అయితే ఈ గ్రౌండ్ ఒక కొద్దిసేపటి క్రితం నరసరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు కూడా ఈ గ్రౌండ్ని సందర్శించి అనంతరం ఎస్పీ గారు, కలెక్టర్ గారు కూడా ఈ గ్రౌండ్లో వర్క్ ఎలా జరుగుతుంది ఏందనేది కూడా చూస్తున్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్టయితే 31వ తారీఖు ఉదయం 11 గంటలకు నారా చంద్రబాబు నాయుడు యలమంద గ్రామం వస్తున్నారు. కెమెరామెన్ యలమందతో స్వామి, Mega9, పల్నాడు జిల్లా.